నమస్కారం, Rudra News కు స్వాగతం. వర్షాకాలంలో పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, అది మనందరి బాధ్యత అని తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులు అన్నారు. జనగాం జిల్లా జాఫర్గడ్ మండలం ఉప్పగల్ గ్రామ పంచాయతీ ఆవరణలో బుధవారం రోజున తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులు కళాజాత నిర్వహించారు. ఈ సందర్భంగా కళాకారులు ఆటాపాట రూపంలో ప్రజలకు అవగాహన కల్పించారు. పరిసరాల పరిశుభ్రతతో పాటు ప్రభుత్వ సంక్షేమ పథకాలను గురించి వివరించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించిందని అన్నారు. ప్రభుత్వం మహిళలకు, రైతులకు, నిరుద్యోగులకు భద్రత కల్పించేందుకు గొప్ప పథకాలు ప్రవేశపెట్టిందని తెలిపారు. ఆరోగ్యశ్రీ పథకం క్రింద 10 లక్షల వరకు సౌకర్యం కల్పించిందని అన్నారు. విద్య, వైద్య, వ్యవసాయ రంగాలకు పెద్దపీట వేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రత్యేక అధికారి మౌనిక, కార్యదర్శి సమ్మయ్య, కారోబార్ గట్టుమధు, మాజీ సర్పంచ్ అయోధ్య, టీం లీడర్ గద్దర్ సాంబయ్య, కళాకారులు గడిపే బాలయ్య, తిప్పర్తి శ్రీనివాసులు, బావన్లపల్లి చిరంజీవి, ముక్కెర సంపత్ కుమార్, ఎడవల్లి విజయ, బొమ్మెర రవి, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
అమ్మలాంటి ఉప్పుగల్లు, 4 గంటలకే పొద్దుగాల లేచి మీరు, 4 గంటలకే పొద్దుగాల లేచి మీరు, ఆదర బాదరచ్చి ఆదిని వేసుకొని, ఆదర బాదరచ్చి ఆదిని వేసుకొని, తట్టపార పట్టుకొని రోడ్డు పొంటి ఊడ్చుకుంటా, తట్టపార పట్టుకొని రోడ్డు పంట ఊడ్చుకుంటా, ప్రజలకు ఏమి మరి జరాలేమి రాకుండా, ప్రజలకు ఏమి మరి జరాలేమి రాకుండా, ఊరును శుభ్రం చేసేటి తల్లులకు తల్లి లాంటిది తల్లి మన ఉప్పుగల్లు, కన్న తల్లి లాంటిది తల్లి మన ఉప్పుగల్లు. ఆట పాట నేర్పిన అమ్మలాంటి ఉప్పుగల్లు, ఆట పాట నేర్పిన అమ్మలాంటి ఉప్పుగల్లు, ఆట పాట నేర్పిన అమ్మలాంటి ఉప్పుగల్లు, ఆట పాట నేర్పిన అమ్మలాంటి ఉప్పుగల్లు. కాపాడదాం, కాపాడదాం, కాపాడదాం.
కాపాడదాం పరిశుభ్రతను. పరిసరాల పరిశుభ్రత మన అందరి బాధ్యత. పరిసరాల పరిశుభ్రత పరిసరాల పరిశుభ్రత
మనందరి బాధ్యత. మనందరి బాధ్యత.